ఏపీ రాజకీయాలు ఇప్పుడు ys Sharmila చుట్టూ తిరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ys Sharmila telangana లో ఆవిడ చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఇక ఏపీ రాజకీయాల్లో ఆవిడ చురుకైన పాత్ర పోషిస్తారు. అందుకోసం కాంగ్రెస్ పార్టీ ఆవిడకి కీలక బాధ్యతలు అప్పచెప్తారు. ఆ బాధ్యతలు స్వీకరించేందుకు ys Sharmila సుముఖంగా ఉన్నారు అనే వార్తలు తారాస్థాయిలో సంచలనం రేపుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ys Sharmila భర్త అనిల్ కూడా ఢిల్లీలో మకాం వేశారు. ఏం జరుగుతుంది అనే విషయం మాత్రం బయటికి రాకపోయినా ఆవిడ ఏపీ కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తారు అనే ఒక వార్తలు మాత్రం హల్చల్ చేస్తున్నాయి. ఈ వార్తలకి బలం చేకూరేలా మంగళగిరి వైసీపీ ఎమ్మెల్యే నిన్న మొన్న ఆయన రాజీనామా చేశారు. ఆయన ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు మరింత దుమారాన్ని లేపే విధంగా పరిణమించాయి. ఇక ys Sharmila కనుక ఏపీ రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా తను షర్మిల వెంట ఉంటానని చెప్పి కూడా ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ వార్తను ముందుగానే పసిగట్టి Alla Ramakrishna Reddy రాజీనామా చేశారా? ఆయన రాజీనామా చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి ఆరోపణలు కానీ విమర్శలు కానీ చేయలేదు. కానీ ఈరోజు ఆయన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చాలా క్రిస్టల్ క్లియర్గా విమర్శించిన సందర్భాలు కనిపిస్తున్నాయి. మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఒక్క పైసా ఇవ్వలేదు అనే ఒక ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. ఇలాంటి తరుణంలో తాను పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు ప్రకటించారు. అయితే ఇవన్నీ పార్టీ అంతర్గత వ్యవహారాలు ఇలా ఉంటే రేపు ఏపీ రాజకీయాలు ఏమన్నా జరగచ్చు. షర్మిల కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి ఏపీ రాజకీయ స్వరూపాన్ని మార్చే ఒక కోణంలో అడుగు వేస్తే గనక తన ప్రస్థానం ys Sharmila వెంటనే ఉంటుంది అని ఒక స్పష్టమైన సంకేతాలు Alla Ramakrishna Reddy ఈరోజు చేసిన సందర్భం కనిపిస్తోంది. అంటే ys Sharmila ఏపీ రాజకీయాల్లోకి వెళ్ళాలని నిర్ణయం తీసుకుందా తీసుకోలేదా పక్కన పెడితే అక్కడ క్షేత్రస్థాయిలో ఒక క్యాడర్ మాత్రం రెడీ అవుతున్న సంకేతాలు స్పష్టంగా వస్తున్నాయి. ఆళ్ళ రామకృష్ణ లాంటి ఎమ్మెల్యేలు, అసంతృప్తి ఎమ్మెల్యేలు ఇంకా ఎంతమంది బయటకు వస్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇటీవల ys Sharmila AP రాజకీయాల్లో చక్రం తిప్పుతారు, అందుకోసం గ్రౌండ్ ప్రిపేర్ అవుతుంది అనే వార్తలకు బలం చేకూరే విధంగా సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలామంది ఇన్ఛార్జీలని, చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారుస్తున్నారు, అక్కడ ఇన్ఛార్జీలని అక్కడ కేటాయిస్తున్నారు అని నియమిస్తున్నారు అని. ఈ నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరూ కూడా అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళకి ప్రత్యామ్నాయం లేదు అని ఒక చర్చ జరుగుతోంది. ఒకవేళ షర్మిల నిజంగానే కాంగ్రెస్ పార్టీ వైపు తాను అడుగులు పడితే కనుక ఈ అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ys sharmila వెనక నడిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ఏపీ రాజకీయాల్లో ఒక వినూత్న మార్పులు మాత్రం చోటు చేసుకోబోతున్నాయి అనే సంకేతాలు వెలువడుతున్నాయి. అందుకు Alla Ramakrishna Reddy ఈరోజు చేసిన ప్రకటన బలం చేకూరుస్తోంది. మొత్తాన్ని కనుక చూసుకుంటే ఏపీ రాజకీయాల్లో ఒక కీలక మార్పులు. ఇటు ys sharmila కనుక అక్కడికి వస్తే ఆవిడ ప్రధాన లక్ష్యం ఒకటే, ప్రభుత్వం చేసే తప్పిదాలను జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన సక్సెస్ అయ్యారా, ఫెయిల్యూర్ అయ్యారా అనే అంశాలను కుండబద్దలు కొట్టినట్టు ఏపీ ప్రజలకు ys sharmila చెప్పాల్సి ఉంటుంది. అలా చెప్తుందా? చెప్పకపోతే మాత్రం ఎలాంటి ప్రయోజనం ఉండదు. తన అన్న మీద ఎక్కడ లేని పోరాటం చేస్తేనే వైఎస్ షర్మిలకి ఏపీలో అనుకూల వాతావరణం ఉంటుంది. అలా కాని పక్షంలో తను రాజకీయాలకు వచ్చి కూడా అనవసరమైన చర్చ కూడా జరుగుతోంది. మొత్తానికి ఇవన్నీ కూడా ఏపీ రాజకీయాల్లో ఒక ఆసక్తికర వాతావరణాన్ని సృష్టిస్తున్నాయని కూడా చర్చ జరుగుతోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.